అందరూ నమస్కారం. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇవి చేయకపోతే మాత్రం ఖచ్చితంగా తల్లికి వందనం ప్రతి ఒక్క తల్లి ఖాతాలో పడదని వాస్తవ వార్తలు అయితే వస్తున్నాయి. పూర్తి వివరాలు ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి వెళ్ళిపోకుండా నచ్చితేనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్ అడగండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై అయితే ఇస్తున్నాను. తల్లికి వందనం స్కీమ్ అప్డేట్స్ అయితే వచ్చిందనమాట. ఈ పని చేయకపోతే మాత్రం ఖచ్చితంగా 15,000 రూపాయలు అయితే కట్ చేయబడుతుందని చెప్తున్నారు. వచ్చే నెలలో అంటే జూన్ 12వ తేదీన తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ పథకాలు ప్రారంభిస్తున్నారు. ఈ పథకాల కోసం ఆధార్ను బ్యాంక్ ఖాతా అనుసంధానం చేయాలని అధికారులు అయితే పదే పదే సూచించడం గమనార్హం. సంక్షేమ పథకాల నగదు బదిలీ కోసం ఆధార్ కార్డుతో బ్యాంక్ ఖాతా అనుసంధానం, అలాగే ఎన్పిసిఐ లింకేజీ తప్పనిసరి తెలిపారు. తల్లికి వందనం పథకం కోసం ఆధార్ను బ్యాంక్ ఖాతాకు అనుసంధానం చేయాలని, అన్నదాత సుఖీభవ రైతుల కోసం తమ యొక్క ఆధార్ కార్డు లింక్ చేయాలని చెప్తున్నారు. వెబ్ ల్యాండర్లో నమోదైన రైతుల యొక్క తమ యొక్క ఆధార్ తప్పనిసరి ఈ విధంగా చెప్తున్నారు అనమాట. అది తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా వర్తిస్తుంది అనమాట. అయితే ఈ పథకాల కింద నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది కాబట్టి ఆధార్ ఏదైతే ఉందో ఆధార్ ఎన్పిసిఐ మ్యాపర్లో బ్యాంక్ ఖాతాలో అనుసంధానం లింక్ చేయాలట. అయితే ఈ ప్రక్రియ సులభతరం చేయడానికి పోస్టల్ శాఖ, సచివాలయ యంత్రాంగం మరియు రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కలిసి పనిచేస్తున్నారు. జూన్ 5వ తేదీ నాటికి ఈ ఆధార్ సీడింగు, ఎన్పిసిఐ లింక్ అయితే పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దయచేసి ప్రతి ఒక్క తల్లులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క లింక్ అనేది చేసుకోండి. తల్లికి వందనం పథకం కింద ఒక్కో పిల్లడికి 15,000 చొప్పున ఈ విధంగా ఇస్తున్నారని చెప్తున్నారు ప్రభుత్వం. అయితే ఇవి ఎక్కడ చేయాలి ఏంటనే విషయానికి వస్తే మాత్రం మీ మీ సచివాలయాలు ఉంటాయి కదా, గ్రామ వార్డు సచివాలయంలో అక్కడికి వెళ్ళినట్లయితే లింక్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకం కూడా అక్కడే చేస్తున్నారు అనమాట. రెండింటికి ఒకే లింక్ అనమాట. ఒకవేళ దీనికి లింక్ చేసేస్తే రెండింటికి ఒకే విధంగా అయిపోతుంది అనమాట. దానికి సెపరేట్గా దీనికి సెపరేట్గా చేయాల్సిన అవసరం అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతా ఒక లింక్ అయిపోయిందంటే అన్ని పథకాలకి ఈ లింక్ వర్తిస్తుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. సో చూశారు కదా, పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ అడగండి, రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా నచ్చింది అనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, జై హింద్.